ప్రతిరోజు సామెతలలో
నవంబర్ పద్నాలుగవ తారీఖు.
సామెతలు పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
మూఢురాలు
మూడురాలు
మూడురాలు
తన చేతులతో
తన చేతులతో
తన చేతులతో
తన ఇల్లు ఊడబెరుకును.
తను ఇల్లు ఊడబీకును.
ఇల్లు ఊడబరుకును.
యథార్థముగా ప్రవర్తించువాడు
యథార్థంగా ప్రవర్తించువాడు
యథార్థంగా ప్రవర్తించువాడు
యెహోవాయందు భయభక్తులు గలవాడు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు.
యెహోవాయందు భయభక్తులు గలవాడు.
కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు.
కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు.
ఆయనను
మూఢుల నోట బెత్తము వంటి గర్వమున్నది.
మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది.
జ్ఞానుల పెదవులు
జ్ఞానుల పెదవులు వారిని కాపాడును.
వారిని కాపాడును. ఎద్దులు లేని చోట
ఎద్దులు లేని చోట గాదియందు ధాన్యముండదు.
గాదెయందు ధాన్యముండదు. ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును.
ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును.
నమ్మకమైన సాక్షి
నమ్మకమైన సాక్షి
అబద్ధమాడడు.
అబద్ధమాడడు.
కూట సాక్షికి
కూట సాక్షికి
అబద్ధములు ప్రియములు.
అబద్ధములు ప్రియములు.
అపహాసకుడు
అపహాసకుడు
జ్ఞానము వెదకుట వ్యర్థము.
జ్ఞానులు ఎదుట వ్యర్థము.
తెలివిగలవానికి జ్ఞానము సులభము.
తెలివి గలవానికి జ్ఞానము సులభము.
బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపొమ్ము.
బుద్ధిహీను నుండి ఎదుట నుండి వెళ్ళిపోము.
జ్ఞానవచనములు వాని యందు కనబడవు కదా.
జ్ఞానవచనములు ఆయన యందు కనబడవు కదా.
తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట
తన ప్రవర్తనను కనిపెట్టి ఉండుట
వివేకుల జ్ఞానమునకు లక్షణము.
వివేకుల జ్ఞానమునకు లక్షణం.
మోసకృత్యములే
మోసకృత్యములే
బుద్ధిహీనులు కనుపరచు మూఢత.
బుద్ధిహీనులు కనపరచు మూఢత.
మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి
మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి
వారిని అపహాస్యము చేయును.
వారిని అపహాసము చేయును.
యథార్థవంతులు
యథార్థవంతులు
ఒకరి యందు ఒకరు దయచూపుదురు.
ఒకరి యందు ఒకరు దయచూపుదురు.
ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను.
ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను.
ఒకని సంతోషములో
ఒకని సంతోషములో
అన్యుడు పాలివాడు కానేరడు.
అన్యుడు పాలివాడు కానేరడు.
భక్తిహీనుల ఇల్లు
భక్తిహీనుడి ఇల్లు నిర్మూలమగును.
నిర్మూలమగును. యథార్థవంతుల గుడారము
యథార్థవంతుల గుడారము
అర్థవంతుల గురడము
వర్ధిల్లును.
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 ఒకని ఎదుట
ఒకని ఎదుట
ఒకని ఎదుట
సరియైనదిగా కనబడు మార్గము కలదు.
సరి కనబడి
సరైనగా కనపడు మా
కలదు.
కలదు.
అయితే తుదకు
అయితే తుదకు
అది మరణమునకు త్రోవ తీయును.
అది మరణమునకు త్రోవ తీయును.
ఒకడు నవ్వుచుండినను
ఒకడు నవ్వుచుండినను
హృదయమున దుఃఖముండవచ్చును.
హృదయమున దుఃఖముండవచ్చును.
సంతోషము తుదకు వ్యసనమగును.
సంతోషము తుదకు వ్యసనమగును.
భక్తి విడిచిన వాని మార్గములు
భక్తి విడిచిన వాని మార్గము
వానికే వెక్కసమగును.
వానికే ఎక్కసమగును.
మంచివాని స్వభావము
మంచివాని స్వభావము
వానికే సంతోషమిచ్చును.
వానికే సంతోషమిచ్చును.
జ్ఞానము లేనివాడు
జ్ఞానము లేనివాడు
ప్రతి మాట నమ్మును.
ప్రతి మాట నమ్మును.
వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును.
జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును.
బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును.
బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును.
త్వరగా కోపపడువాడు
త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును.
మూఢత్వము చూపును. దుర్యోచనలు గలవాడు
దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును.
ద్వేషింపబడును. జ్ఞానము లేని వారికి
జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము.
మూఢత్వమే స్వాస్యము. వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు.
వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు.
చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను
చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతులు తలుపు యొద్దను వంగుదురు.
వంగుదురు. దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు.
దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు.
ఐశ్వర్యవంతుని ప్రేమించువారు
ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు.
అనేకులు. తన పొరుగువాని తిరస్కరించువాడు
తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు.
పాపము చేయువాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
ధన్యుడు. కీడు కల్పించువారు
కీడు కల్పించువారు తప్పిపోవుదురు.
తప్పిపోవుదురు. మేలు కల్పించువారు కృపాసత్యముల నొందుదురు.
మేలు కల్పించువారు కృపాసత్యములను
ఏ కష్టము చేసినను
ఏ కష్టము చేసినను లాభమే కలుగును.
లాభమే కలుగును. వట్టి మాటలు లేమిడికి కారణములు.
ఒట్టి మాటలు లేమినికి కారణములు.
జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము.
జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము.
బుద్ధిహీనుల మూఢత్వము
బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే.
మూఢత్వమే. నిజము పలుకు సాక్షి
నిజము పలుకు సాక్షి
మనుష్యులను రక్షించును.
మనుషులను రక్షించును.
అబద్ధములాడువాడు
అబద్ధములాడువాడు ఒట్టి మోసగాడు.
వట్టి మోసగాడు. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
బహుధైర్యము పుట్టించును.
బహుధైర్యం పుట్టించును.
అట్టివారి పిల్లలకు
అట్టి వారి పిల్లలకు
ఆశ్రయస్థానము కలదు.
ఆశ్రయస్థానము కలదు.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు కలిగి ఉండుట జీవపు ఊట.
జీవపు ఊట. అది మరణ పాశములలో నుండి
అది మరణ పాశములో నుండి విడిపించును.
విడిపించును. జన సమృద్ధి కలుగుట చేత
జన సమృద్ధి కలుగుట చేత
రాజులకు ఘనత వచ్చును.
రాజులకు ఘనత వచ్చును.
జనక్షయము రాజులకు వినాశకరము.
జనక్షయము రాజులకు వినాశకరము.
దీర్ఘశాంతము గలవాడు
దీర్ఘశాంతము గలవాడు మహావివేకి.
మహావివేకి. ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును.
ముక్కోపి మూఢత్వమును బహుమానముగా పొందును.
సాత్వికమైన మనస్సు
సాత్వికమైన మనస్సు
శరీరమునకు జీవము.
శరీరమునకు జీవము.
మత్సరము ఎముకలకు కుళ్ళు.
మత్సరము ఎముకలకు కుళ్ళు.
దరిద్రుని బాధించువాడు
దరిద్రుని బాధించువాడు
వాని సృష్టికర్తను నిందించువాడు.
వాని సృష్టికర్తను నిందించువాడు.
బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
అపాయము రాగా భక్తిహీనుడు నశించును.
అపాయము రాగా భక్తిహీనుడు నశించును.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
తెలివి గలవాని హృదయమందు
తెలివి గలవాని హృదయము జ్ఞానము
జ్ఞానము సుఖ నివాసము చేయును.
సుఖ నివాసము చేయును.
బుద్ధిహీనుల అంతరంగములో
బుద్ధిహీనుల అంతరంగములో
ఉన్నది బయలుపడును.
ఉన్నది బయలుపడును.
నీతి జనములు
నీతి జనములు
ఘనతకెక్కుటకు కారణము.
ఘనతకెక్కుటకు కారణము.
పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
బుద్ధిగల సేవకుడు
బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు.
రాజులకిష్టుడు. అవమానకరముగా నడుచువాని మీద
అవమానకరముగా నడుచుకుని వారి మీద రాజు కోపించును.
రాజు కోపించును. ఇంతటితో సామెతలు పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి.